పార్టీలో జాయిన్ అయింది, రైట్.
నల్గొండ.
కానీ బహుజనులు బీఆర్ఎస్ లో పార్టీ అధ్యక్షులు కాలేరు, పార్టీకి పార్టీ గెలిస్తే ముఖ్యమంత్రి కాలేరు కదా సార్.
ఇప్పుడు వర్గానికి న్యాయం చేయాలంటే ముఖ్యమంత్రి అయితేనే చేస్తారు అనుకోవడం అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. సో మనం మనం అయితే మంచిదే, కాదని నేను అంటలేను.
అంటే ఒక్కసారైనా
ఆయన ఆయన వాళ్ళందరూ గొప్పగా చేసింది ఏం లేదు, కానీ వాళ్ళు చేయలేనిది కూడా ఏం లేదు. మనం ఒక వర్గానికి న్యాయం చేయాలంటే దాని మీద ఒక లోతైన అవగాహన ఉండాలి, పాలసీ మీద అవగాహన ఉండాలి, రాజ్యాంగం యొక్క పీఠిక మీద అవగాహన ఉండాలి, ప్రపంచ పరిణామ క్రమం మీద అవగాహన ఉండాలి, సంపద ఎక్కడుందో తెలిసి ఉండాలి, ఆ సంపదను తీసుకొచ్చే నైపుణ్యం ఉండాలి, వాటికి సంబంధించిన పాలసీలు రూపొందించే మెలకువలు, ఆ స్కిల్ ఆ స్కిల్ ఉండాలి, జ్ఞానం కూడా ఉండాలి.
కులం అవసరం లేదండి.
కులం అప్పుడప్పుడు ఉంటే అడ్వాంటేజ్, కులం లేదా ఒక్కోసారి అడ్వాంటేజ్ అయితే ఒకసారి డిసడ్వాంటేజ్ అవుతుంది. సో బట్ ఏదైనా ఈ ఏ కులం ఉన్నా కూడా ఇది ఉంటే చాలు, స్పందించే హృదయం ఉండాలి అన్నిటికన్నా ముఖ్యంగా. స్పందించే హృదయం లేకుండా నువ్వు ఎస్సీ అయినా నువ్వు స్పందించే హృదయం లేకపోతే ఎంతో మంది ధనవంతులైన ఎస్సీలు వాళ్ళకి చేసింది ఏం లేదు. నువ్వు స్పందించే హృదయం ఉండి నువ్వు అగ్రవర్ణాల్లో పుట్టిన విపి సింగ్ ఉన్నాడు for example, V P Singh Mandal commission చేసిండు. పివి నరసింహారావు ఆయన బ్రాహ్మణుడు, కానీ ఆయన ఏమంటారు ఈ భూ సంస్కరణలు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూ సంస్కరణలు తీసుకొచ్చింది. kcr గారు ఆయన వెలమ సామాజిక చెందిన వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కానీ ఆయన వల్ల అన్ని కులాలకు గురుకులాలు వచ్చినాయి. తర్వాత మిషన్ భగీరథ, తర్వాత దళిత బంధు, ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం kcr గారు చేశారు, దళిత బంధు. సో ఈ విధంగా అంటే ఒక ప్రాంతానికి ఒక రాష్ట్రానికి న్యాయం చేయాలి, లేకపోతే ఒక సమాజంలో సమాజంలో ఒక వర్గానికి న్యాయం చేయాలంటే అదే కులంలో పెడితేనే చేస్తారు అనడానికి స్పష్టమైన ఆధారాలు పెద్దగా లేవు. ఆ కులంలో అట్లని ఉంటే మంచిది కాదా అంటే డెఫినెట్ గా ఉంటే మంచిది, ఐడియల్లీ స్పీకింగ్ ఎస్. కానీ ఉన్నంత మాత్రాన వీళ్ళందరూ చేస్తారంటే గ్యారంటీ లేదు. అట్లా నేను వంద ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి, వాళ్ళు బాధపడతారు. ఇప్పుడు వాళ్ళందరూ యాక్టివ్ రాజకీయాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు పేర్లు రాయించుకోను. సో అట్లేం లేదండి. సో మనం బాగా ఎస్ఆర్ శంకరన్ ఉన్నాడు, ఆ ఫోటోలో ఉంటాడు ఆయన ఎస్ఆర్ శంకరన్, ఆయన బ్రాహ్మణుడు, కానీ మొత్తం చివరి వరకు పెళ్లి చేసుకోకుండా ఎస్సీల కోసం ఆయన జీవితంతో ధారపోసాడు.
రైట్.
అట్లా మనం అట్లా ఊరికే కులం చెట్లలోనే అన్ని చూడకూడదు.
దళిత బంధు కేవలం బీఆర్ఎస్ లో ఉన్న దళితుల కోసమే, వాళ్ళ కోసమే పెట్టినట్టుగా కూడా కొంతమంది విశ్లేషకులు విశ్లేషించారు సార్. వాళ్ళకి లబ్ధి చేరింది బీఆర్ఎస్ లో ఉన్న దళితులకు అని చెప్పి. ఏమంటారు సార్?
బీఆర్ఎస్ లో ఉన్న దళితులు లబ్ధి చేరితే తప్పేం లేదండి. ఏమన్నదండి వాళ్ళు కూడా ఎగ్జాంపుల్ చెప్తారు, పేదోళ్ళు అయితే వాళ్ళు ఏ పార్టీలోనే చేరుతారు, అందులో బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే తప్పేం లేదు, మనం దాన్ని అంత సీరియస్ గా భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లేదు.
రైట్, ఓకే.
అయితే ఆ ప్రోగ్రామ్ ఇంకా బాగా చేసి ఉండొచ్చు, ఆ ప్రోగ్రామ్ ఇంకా ల్యాండింగ్ ఇంకా మనం ఇంకా బాగా రీసెర్చ్ చేసి ఇంకా చేసి ఉంటే ఇంకా బాగుండేది. కానీ అప్పటికే అది చాలా విప్లవాత్మకమైన ప్రోగ్రామ్, అంత ఈజీ కాదు. యాక్చువల్ కొలెటరల్ లేకుండా పది లక్షల రూపాయలు ఒక దళిత కుటుంబానికి ఇవ్వడం అనేది అంత మామూలు నిర్ణయం కాదు, చాలా సాహసోపేతమైన నిర్ణయం.
అయితే మొదటిసారి జరిగింది ప్రోగ్రామ్ కాబట్టి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అక్కడిక్కడ ఉంటాయి. రెండోసారి ఇప్పుడు రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాన్ని ఇంకా అద్భుతంగా చేస్తాం. దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఇంకా బాగా చేస్తాం.
ఇంప్లిమెంట్ చేస్తారు.
అంటే దేశంలోనే ఒక గొప్ప ప్రోగ్రామ్ గా తీర్చిదిద్దుతాం హండ్రెడ్ పర్సెంట్, దానిలో నాకేం డౌట్ లేదు.
ఈ స్కీమ్ మీద సార్ గ్రౌండ్ లెవెల్లో నేను చాలా నియోజకవర్గాలకి శాసనసభ్యులకు పనిచేసినప్పుడు చాలా మంది అప్లై చేసుకొని దీనిపైన చాలా మంది ఆశతో ఉండే దళిత బంధు స్కీమ్ పైన. ఒకనొక దశలో నేను కొంచెం సర్వేలో అంటే ఆఫ్లైన్ లో మేము మాట్లాడుకున్నప్పుడు కాంగ్రెస్ కి వేవ్ ఎక్కువగా ఉంది రాష్ట్రంలో, బీఆర్ఎస్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంది అని మాట్లాడినప్పుడు చాలా మంది వాళ్ళు స్టన్ అయినారు, బాధపడ్డారు, లేదా నా బీఆర్ఎస్ వస్తుంది అని చెప్పి. చాలా మంది ఈ స్కీమ్ పైన ఆశ పెట్టుకుంది సార్ కొన్ని కొన్ని విలేజెస్ లో. కానీ ఇలాంటి మంచి స్కీములు పెట్టినా కూడా ఎందుకు రూరల్ ప్రాంతంలో బీఆర్ఎస్ ఓడిపోయింది?
అంటే revanth reddy ఇచ్చిన హామీలు ప్రజలను అదే మాకు రెండు వేలు వస్తున్నప్పుడు నాలుగు వేలు వస్తే తప్పైంది, పది లక్షలు వస్తుంది మన పన్నెండు లక్షలు ఇస్తా అంటున్నాడు, రైట్. సో అలాగే తులం బంగారం ఇస్తా అంటున్నాడు, ఇంకా పదిహేను దళిత బంధు పదివేలు, రైతు బంధు పదివేలు కాదు మీకు పదిహేను వేలు వస్తా అంటున్నాడు. అరే ఎక్కువ ఇస్తాడేమో అన్నది మాటి మాటికి మాటి మాటికి చెప్పడం వల్ల ప్రజలు నమ్మిందని నేను అనుకుంటున్నాను. అంతకుమించి brsparty విధి విధానాలు తప్పు అని నేను అనుకోవడం లేదు. ఈ విషయంలోనే ప్రజల మీద ఎక్కువ ప్రచారం జరిగింది అని నేను అనుకుంటున్నాను.
రైట్. మీరు లోక్సభ ఎన్నికల ముందు పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది సార్. జాయిన్ అయ్యే ముందు కానీ జాయిన్ అయిన తర్వాత kcr గారితో కూర్చొని ఈ పథకాల గురించి ఎప్పుడైనా మీరు మాట్లాడడం జరిగిందా ఆయనతో, లేకపోతే ఆయన విషయాలు మాట్లాడడం జరిగిందా?
అంత అంత సమయం దొరకలేదు. కానీ kcr గారితో మాట్లాడినప్పుడు నేను ఒకటే వారికి చెప్పానంటే, నేను బీఆర్ఎస్ పార్టీని ఏ పరిస్థితిలో జాయిన్ అయ్యానంటే బహుజన్ సమాజ్ పార్టీ brsparty రెండు కలిసి పార్లమెంట్ ఎలక్షన్లో కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోరాడాలనుకున్నాను.
ఓ sir,
కానీ కల్వకుంట్ల kavitha గారు అరెస్ట్ అయిన వెంటనే బిఆర్ బిఎస్పీ అగ్రనాయకత్వం కూటమి తెగతెంపులు చేసుకోమని చెప్పారు. అప్పుడు నాకు అనిపించింది, మనం రెండు రోజుల ముందరనే కూటమికి సంతకాలు పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రజలందరూ కూడా మొత్తం బహిరంగంగా చెప్పి మళ్ళీ రెండు రోజుల తర్వాత వెంటనే కూటమి రద్దు చేసుకోవడం అనేది కొంత అనైతికమైన చర్య అనేది అనిపించింది. భక్తు రాజకీయ నాయకులకైతే సరే ఏమున్నది నిన్న కలిసినాం ఎలా విడిపోయినాం అన్నట్టు ఉంటే అనిపిస్తుందేమో, కానీ నాలాంటి వాళ్ళకి అది నాకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది.
రైట్.
సో అందుకొరకు నేను kcr గారికి ఆల్రెడీ నేను మీతోనే నడుస్తాను, తప్పకుండా తెలంగాణలో ఆ బహుజనవాదం తెలంగాణ వాదం రెండు కలవాల్సిన అవసరం ఉందని వారికి చెప్పడం జరిగింది. అణిచివేయబడ్డ వర్గాల కోసం, ఈ వెనుకబడిన వెనుక నెట్టివేయబడ్డ వర్గాల కోసం, ఆదివాసీ వర్గాల కోసం, మైనారిటీ వర్గాల కోసం, వాళ్ళ ముందున్న పెను ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని నేను బీఆర్ఎస్ కన్నా గొప్ప లౌకిక వేదిక ఇంకోటి లేదని నేను అనుకుంటున్నా. అదే విషయం నేను kcr గారితో కూడా చెప్పడం జరిగింది. ఆ వారు కూడా అన్నారు, ఇది టెంపరీ మాత్రమే సెట్ బ్యాక్ మనకు, రాబోయే రోజుల్లో brsparty అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఇంతకు ముందు పది సంవత్సరాలు చేసిన కన్నా ఇంకా గొప్పగా చేద్దాం, ఇంకో పది సంవత్సరాలు తప్పకుండా ఈ ప్రజలకు బాగా లాభం చేసి చూద్దాం అని చెప్పారు. I was నేను I was convinced. అంతే, అంతకుమించి ఇంకా వేరే స్కీమ్ల గురించి పథకాల గురించి మాట్లాడారు.
సో మీరు జాయిన్ అయినప్పుడు గ్రౌండ్ లెవెల్లో కొంతమంది మాట్లాడుకున్న మాట, ఆర్ఎస్ ప్రవీణ్ కి rs praveen kumar కి అంటే ఏనుగు పైన సవారీ కంటే కారులో సవారీ చేస్తే ఇంకా గమ్యం ఈజీగా రీచ్ అవుతారు అనుకునేమో ఏనుగును వదిలేసి కారు ఎక్కిండు.
నాకు గమ్యం ఇంపార్టెంట్, ఏనుగా కారా అని చూడలేదు నేను. నేను గమ్యాన్ని చూశాను. మనం ఒక గమ్యాన్ని చేరుకునే దశలో ఎక్కడన్నా రోడ్డు జామ్ అయింది అనుకోండి, సో మనం బైపాస్ తీసుకొని పోతాం. సో నేను తీసుకునేది కేవలం బైపాస్ మాత్రమే, అంతే తప్ప నేను నా గమ్యం అయితే నాకు చాలా స్పష్టంగా ఒక మార్గం బ్లాక్ అయింది, ఒక మార్గం విపరీతంగా గుంతలు ఉన్నాయి, స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. సో అలాంటప్పుడు వేరే మార్గంలో పోవడం, అందుకొరకే నేను వేరే మార్గం బైపాస్ తీసుకొని వేరే మార్గంలో వెళ్తాను.
ఓకే, సో కాళేశ్వరం సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి జరిగిందని కాళేశ్వరం పైన పెద్ద చర్చ జరుగుతుంది. kcr గారికి ఆయనని విచారణకు పిలిచినారు, కానీ పార్టీ పెద్దగా స్పందించలేదు, నిరసన తెలపాలి కదని kavitha అన్నది. kcr గారు వెళ్ళడం జరిగింది, ఇప్పుడు సిబిఐకి అప్పగించినారు. సో ఏం జరుగుతుంది అంటారు సార్ కాళేశ్వరం విషయంలో?
కాళేశ్వరం జరుగుతూ ఇంత జరుగుతున్నప్పుడు మరి kavitha గారు ఎక్కడున్నారు? ktr గారు మేమందరం కూడా రోడ్ల మీదకి వచ్చాము, మొత్తం రాష్ట్రం అంతా రోడ్ల మీదకి వచ్చింది. ఆ రోజు kavitha గారు ఎక్కడున్నారు నాకు తెలియదు. kcr గారితో పాటు నేను కూడా ఉన్నా ఆ రోజు. సో నాకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు జరిగినాయి, లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చిండ్రు, బీఆర్కేఆర్ భవన్ దగ్గరికి వచ్చిండ్రు. తెలంగాణ గుండె ఒకసారి తల్లడిల్లింది. తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తిని, తెలంగాణ దాహాన్ని తీర్చిన వ్యక్తిని, తెలంగాణ రైతుల పొట్ట నింపిన వ్యక్తిని, అలా తెలంగాణ ఆ సిగ్గుపడే విధంగా, తెలంగాణ తల్లి సిగ్గుపడే విధంగా ఆ వ్యక్తిని అవమానపరుస్తున్నారు. ఇదే తెలంగాణలో పుట్టిన బిడ్డ revanth reddy అన్న భావన అనేది ఆ రోజు అందరిలో కూడా కనిపించేది. సో అది kavitha గారికి కనిపించకపోతే నేనేం చేయలేను.
hittv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hittv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hittv app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hittv app ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hittv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.